వెల్కమ్ న్యూస్ దాదాపుగా అయింది చంద్రబాబు చందనోత్సవం ఎప్పుడు జరుగుతుందో చంద్రబాబుకు తెలియదా చందనోత్సవం జరుగుతుందని తెలిసి కూడా ముందే గోడ కట్టే కార్యక్రమం చేపట్టలేకపోయారు ముందస్తు ఏర్పాట్లపై ఎందుకు జాగ్రత్తలు తీసుకోలేదు మంత్రుల కమిటీ ఏం చేసింది అసలు కాంక్రీట్ గోడతో కట్టాల్సిన చోట ఫ్లైయాష్ ఇటుకలతో నిర్మించారు కనీసం నాణ్యంగా ఆ గోడను ఎందుకు నిర్మించలేకపోయారు చంద్రోత్సవం సందర్భంగా ప్రతిసారి వర్షం పడుతుందని తెలుసు అయినా రెండు రోజుల కిందట కట్టిన ఆ గోడ పక్కనే క్యూ లైన్ పెట్టారు పది అడుగులు ఎత్తుతో నిర్మించే గోడకు కనీసం కాలమును కూడా పెట్టించే కార్యక్రమం కూడా లేకుండా ఇటుకలతో సిమెంట్ బ్లాక్స్ తో ఫ్లయాష్ ఇటుకలతో గోడ కట్టడం అన్నది ఏ రకంగా కరెక్ట్ అని అడుగుతా ఉన్నా కనీసం కట్టే ఈ గోడను రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్ తో అయినా కట్టాలి రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్ తో కట్టి దానికి విప్ హోల్స్ కూడా పెడి పెడితేనే కాస్త కూస్తో ఏ గోడైనా నిలబడుతుంది అన్న జ్ఞానం కూడా లేకుండా ఎలా కట్టారో అడుగుతా ఉన్నా రెండు రోజుల కిందటనే గోడ పూర్తయింది అని తెలుసు రెండు రోజుల కిందనే గోడ పూర్తయింది అని తెలుసు వర్షం కూడా ముందు రోజు రాత్రి పడింది అని కూడా తెలుసు మరి తెలిసినప్పుడు ఇన్ని లక్షల మంది క్యూలో గోడ పక్కనే ఎలా వాళ్ళు క్యూలో నిలబడేట్టుగా చేశారు అని అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారిని మరి గోడ అంత దారుణంగా మీరే కట్టారు కొత్త గోడ అని తెలుసు దర్శించుకునే సామాన్యుడు ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పి పట్టించుకునే కార్యక్రమం ఎక్కడా కూడా చేయకుండా కాలుకోగలేసిన పరిస్థితుల్లో రోజు రాష్ట్రం నడుస్తూ ఉంది ఈ ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ ఒక్క సంవత్సరం పరిపాలనలోనే ఎంతటి దారుణమైన పరిస్థితి చూస్తా ఉన్నాము అంటే తిరుమల ప్రవి తిరుమలలో ఈ పెద్ద మనిషి రాజకీయాల కోసం లడ్డు వివాదం చేసి మన వెంకటేశ్వర స్వామి పేరు ప్రఖ్యాతను ఏ రకంగా రోడ్డు మీద తీసుకొచ్చాడు అన్నది కూడా ఈ పదకొండు నెలల కాలంలోనే చూసాం తిరుమల వైకుంఠ ఏకాదశి నాడు పలాని రోజు వస్తుంది వైకుంఠ ఏకాదశి అని చెప్పి కూడా తెలిసి కూడా నిర్లక్ష్యం చేసిన దాని కారణం వల్ల ఆరు మంది బలికొనడం కూడా తిరుపతి హిస్టరీలో ఎప్పుడూ కూడా ఇటువంటి ఘటన జరగల అటువంటి ఘటన కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ పన్నెండు ఈ పదకొండు పన్నెండు నెలల కాలంలోనే చూసాం ఈరోజు సింహాచలంలో చందనోత్సవం నాడు ఇంత దారుణంగా తెలిసి తెలిసి నిర్లక్ష్యం అనే ఒకే ఒక్క పదానికి అర్థం చెప్పుతూ ఏడు మందిని బలి కొనడం కూడా ఈరోజు చూశాం ఈ మధ్య కాలంలోనే శ్రీకాకుళంలో శ్రీకుర్మంలో అది కూడా శ్రీకుర్మం గుడి శ్రీకుర్మం గుడిలో కూడా ఏ రకంగా తాబేళ్లు చనిపోవడం కూడా మన కల్లెటట్టు చూసాం తిరుమలలో గోశాలలో ఏ రకంగా గోవులు చనిపోవడం కూడా మనకల్ చూసాం చంద్రబాబు నాయుడు గారు ఈ పన్నెండు ఈ పదకొండు పన్నెండు నెలల కాలంలోనే పాలనలోనే కడపలో కాశీనాయన ఆశ్రమంలో ఏ రకంగా ఉల్లూజర్లతో కలెక్టర్లే స్వయంగా వచ్చి కాశినాయన స్వామి ఆశ్రమాన్ని కాశీ కాశినాయన స్వామి గుడిని ఏ రకంగా ధ్వంసం చేశారో కూడా మన కల్టే చూస్తా ఉన్నాం ఇవన్నీ కూడా కేవలం ఈ పన్నెండు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు హయాంలో జరుగుతా ఉన్న గుడులు గోపురాలకు సంబంధించిన వ్యవస్థల మీద ఆయన చూపుతా ఉన్న శ్రద్ధకు నిదర్శనం ఏదైనా కూడా పబ్లిసిటీ కోసమే ఆయన చేసేది ఏదైనా డైవర్షన్ పాలిటిక్సే పుష్కరాల సమయంలో కూడా గతంలో చూసాం ఏ రకంగా ఇరవై తొమ్మిది మందిని పరికొన్నాడో కూడా మనం చూసాం గోదావరి పుష్కరాలలో రాజమండ్రిలో నేను అడుగుతా ఉన్నా ఇన్ని ఘటనల్లో అన్ని ఘటనలకు జరిగేటప్పుడల్లా జరిగిన తర్వాత వస్తాడు వచ్చా కమిషన్ వేస్తున్నాను విచారణ చేయిస్తాను అని చెప్తాడు ఇన్ని ఘటనలు నేను చెప్పిన కనీసం ఒక్క ఘటనలో అయినా కూడా సీరియస్గా ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారా అని అడుగుతా ఉన్నా ఎవరి మీద యాక్షన్ తీసుకోరు ఎందుకనంటే ఈయనే దోషి కాబట్టి ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి వస్తే ఈయన మీదే తీసుకోవాలి కాబట్టి ఎవరి మీద యాక్షన్ ఉండదు తిరుపతిలో మొన్న చూసాం జనవరి ఎనిమిదో తారీఖున వైకుంఠ ఏకాదశి నాడు జరిగిన ఘటనలో ఆరు మంది చనిపోతే ఈయన తీసుకున్న యాక్షన్ ఏమిటి ఎస్పీని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేశాడు అది ట్రాన్స్ఫర్ చేసేది ఏంది చెత్త పొజిషన్లోకి ఏమన్నా ఇచ్చినాడంటే అది కాదు అదే తిరుపతిలోనే టాస్క్ ఫోర్స్ కు ఇంకా బెటర్ పొజిషన్ లో బెటర్ పొజిషన్ కు తీసుకొని పోయి ఆఫీసర్ గా బెటర్ పొజిషన్ కు తీసుకొని పోయి ఆయనకి ఇచ్చినాడు పోస్టింగ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్న అరాచక పాలనలో సిట్ అనేది ఉంది కదా ఆ సిట్ కూడా అదే సుబ్బరాయుడు అనే ఎస్పి అధికారి క్రియాశీలక పాత్ర పోషిస్తూ చంద్రబాబు నాయుడు గారి మోచేతి నీళ్లు తాగుతూ చంద్రబాబు నాయుడుకు తాన